అంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పనితీరు పోల్చుకుంటే ఖచ్చితంగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలకు ఒరిగిందేమీ లేదు. అభివృద్ధి ఎక్కడ చూసినా శూన్యం, అవినీతి మాత్రం పీక్స్ లో ఉంది. ఊర్లో నడుచుకుంటూ వెళ్తుంటే గత ప్రభుత్వం అభివృద్ధి కనిపిస్తుంది, ఈ ప్రభుత్వం అవినీతి కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లో చూసుకుంటే ఇప్పుడు వేసిన సీసీ రోడ్లు కానివ్వండి, ఏదే ఏదే అభివృద్ధి కార్యక్రమం అయినా గత ప్రభుత్వంలో జరిగింది, GV ANJANEYULU గారు చేసింది. ఊర్లో ఇక్కడ సీసీ రోడ్డు తీసుకున్నా గానీ ప్రతిదీ GV ANJANEYULU గారు వేయించింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో భూతద్దం పెట్టి వెతికినా గానీ ఎక్కడ ఒక్క ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమం ఒక్కటి లేదు మా ఊర్లో. మీరు అక్కడ చూసుకుంటే సబ్ స్టేషన్ ఉంది, ఆ సబ్ స్టేషన్ GV ANJANEYULU గారు తీసుకొచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఊర్లోకి వెళ్తే కనీసం ఒక పది సిమెంట్ రోడ్లు ఉంటాయి ప్రతి బజారుకు ఉన్నాయి. అవి నాలుగున్నర ఐదు ఐదు సంవత్సరాల్లో GV ANJANEYULU గారు వేయించిన రోడ్లే. అదేవిధంగా మా మాది వెనకబడిన బాగా వెనకబడిన మండలం మా బొల్లాపల్లి మండలం. వరికపూడిశాల వరికపూడిశాల అని చెప్పేసి బ్రహ్మనాయుడు కలబులు కబుర్లు చెప్పాడు ఐదు ఐదు సంవత్సరాలు.
చేసామని చెప్తున్నారు కదా.
ఎక్కడ చేశారండి? ఒక తట్టన్న మట్టేశారా?
కొంచెం.
ప్రారంభించడం అంటే శిలాఫలకం వేస్తే ప్రారంభించినట్టేనా? వాటర్ చుక్కన్న వస్తాయా? ఒక్క ఎకరా కన్నా నీరు వస్తున్నట్టు వచ్చిద్దే? శిలాఫలకం వేయటం ప్రారంభించడం అంటే రాష్ట్రంలో అన్ని జరిగిపోయినట్టే. సో వరికపూడిశాల అనేది శిలాఫలకం ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే వేశారు, అప్పుడే వేశారు. ప్రజలను మభ్యపెట్టడానికి శిలాఫలకాలు వేసుకుంటూ వస్తున్నారు. అది ఎప్పుడు వేస్తున్నారంటే ఎలక్షన్లు ఆరు నెలల ముందే వేస్తున్నారు, ఆరు నెలల ముందే వేస్తున్నారు. కార్తీకూత్త మనం ఏ పార్టీ అయినా కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కొన్ని పర్మిషన్స్ తీసుకొచ్చాడు. సో ఆ విషయంలో ఎంపీ గారిని మాత్రం మెచ్చుకోవాల్సిందే, ఎంపీ గారిని మెచ్చుకోవాల్సిందే. కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు మాత్రం చేసింది శూన్యం. మనం చూస్తూనే ఉన్నాం, ఆయన ఏదైనా ఊరు వెళ్ళిందంటే అక్కడ ఏది స్కామ్ చేయొచ్చు, ఏ భూమి కబ్జా చేయొచ్చు అని చూడటానికే ఆయన పర్యటనలు చేస్తున్నాడు వినుకొండలో అనేది స్థానిక ప్రజల మాట్లాడుకున్న విషయాలు. బేసిక్ గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల అప్పుడు ప్రచారం అప్పుడు బ్రహ్మనాయుడు గారు ఏం చెప్పారంటే వరికపూడిశాల ప్రాజెక్టు పూర్తి చేసి నేను బొల్లాపల్లి ఓట్లు ఆడటానికి వస్తానని చెప్పేసి చెప్పారు. కానీ వరికపూడిశాల ప్రాజెక్ట్ అనేది ఆ ఊసే ఎత్తలేదు. వరికపూడిశాల ప్రాజెక్ట్ అనేది శిలాఫలకంకే పరిమితమైంది. అది ఇప్పుడు కాదు, రెండు దశాబ్దాల నుంచి. వరికపూడిశాల ప్రాజెక్ట్ అనేది ఆ పేరు అడ్డం పెట్టుకుని బొల్లాపల్లిలో గత ఎన్నికల్లో ఓట్లు ఎక్కువ వేయించుకుని లబ్ధి పొందాడు బ్రహ్మనాయుడు గారు. బట్ ఆ ప్రాజెక్టు ఊసేలేదు ఈసారి. సో బ్రహ్మనాయుడు గారు బొల్లాపల్లి మండలంలో ఇది చేశానని చెప్పేసి ఓపెన్ గా ఒకటి చెప్పమనండి. ఇవాళకి వెనకబడిన మండలం అని ఎందుకు అంటున్నారు బొల్లాపల్లి మండలాన్ని? ఆయన ఏమైనా డెవలప్మెంట్ చేస్తుంటే వెనకబడిన మండలం ఎందుకని అంటారు? ఒక కార్యక్రమం, ఒక ప్రభుత్వ కార్యక్రమం బొల్లాపల్లి మండలానికి ఒక ప్రాజెక్ట్ గానీ, ఒక ఏదన్నా కంపెనీ గానీ, లేకపోతే ఏదన్నా ఒకటన్నా చేశారా చెప్పమనండి. ఎక్కడ దాకా ఎందుకండి, వినుకొండకి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కూడా లేదండి. ఇదే బ్రహ్మనాయుడు గారికి ఇంజనీరింగ్ కాలేజీ ఉంది, ఎక్కడ పెట్టుకున్నాడు? నర్సరావుపేటలో పెట్టుకున్నాడు. కానీ వినుకొండకి ఒక ఇంజనీరింగ్ కాలేజీ తీసుకురాగలిగాడా? లేదా ఆయనన్నా పెట్టగలిగాడా? లేదు కదా.